Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము ఇసుక పుర్రల పులుసు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. సరేనా? ఇసుక పుర్రల పులుసు ఎలా చేయాలి, ఏమేమి వేయాలి, ఎంతెంత క్వాంటిటీ వేయాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్. సరేనా? చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి నీట్గా కడిగి లాస్ట్లో నిమ్మకాయ నీళ్ళలో కూడా కడగాలి ఫ్రెండ్స్. నీసు ఉంటుంది, నీసు నిమ్మకాయ నీళ్ళలో కడిగేస్తే నీసు ఏమి ఉండదన్నమాట. పచ్చాప అంటే ఏ చేప అయినా నీసే ఫ్రెండ్స్. లాస్ట్లో నిమ్మకాయ నీళ్ళలో కడగాలన్నమాట. నేనంతా నీట్గా కడిగి పెట్టేశాను. చూడండి ఎంత బాగున్నాయో చేపలు. దీంట్లో ఈ చేపలు కేజీ చేపలు ఫ్రెండ్స్. కేజీ చేపలకి కొంచెం ఇసుక పుర్రల చేపలకి పులుసు అస్సలు ఎక్కువగా పట్టదు ఫ్రెండ్స్. కాబట్టి నేనైతే యాభై గ్రాముల చింతపండు నానేసాను, అది బాగా మెత్తగా చేసి పెట్టాను. ఒక మామిడికాయ, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు, రెండు టమోటాలు మిక్సీకి వేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు కూర ఎలా చేయాలో చూసేద్దామా మరి, ఏమేమి వేయాలో. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆవాలు వేసాను. ఇప్పుడు పచ్చి కరివేపాకు వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చి కరివేపాకు బాగుంటుంది ఫ్రెండ్స్ చేపల కూరకి, పులుసుకి. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ. మరి ఇది కొంచెం వేగాలి అంతేను. ఇప్పుడు మసాలా వేసేద్దామా మరి. పులుసు కదా ఫ్రెండ్స్, కొంచెం ఉప్పు ఎక్కువగా పట్టద్దు అన్నమాట, కాబట్టి కొంచెం వేస్తున్నాను. మరి మీరు చూసి వేసుకోండి ఫ్రెండ్స్. పసుపు నేనైతే రెండు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్, చాలు మరి. మరి కారంగా ఉంటుంది కదా. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేయించి దోరగా వేయించి చేసి పెట్టిన పొడి ఫ్రెండ్స్. ఇది పులుసు కూరల్లో బాగుంటుంది అన్నమాట. ఒక స్పూన్ వేసాను, చాలు మరి ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు వేసేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు వేసేస్తున్నాను. మామిడికాయ కూడా వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి మరి, కొంచెం కొత్తిమీర, అంతే ఫ్రెండ్స్, ఇంకా కూర మంచిగా గుత్తంగా ఉడికిపోద్ది. తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూసారా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఓకే, చిక్కగా అయిపోయింది. ఇంకా రెండు మూడు నిమిషాల్లో ఆపేస్తాను ఫ్రెండ్స్.